అవకాశం వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లలు అర్థం చేసుకోండి, ప్రతి ఉదయాన్నే దావీదు ప్రార్థన మనం చూసాం. ప్రార్థన నీ సన్నిధిలో సిద్ధము చేసి, మరి ఆ వాక్యాలు చదివి కూడా మనం ప్రార్థన కొరకు మన హృదయం మెదలట్లేదు అని అంటే మనం దైవత్వం కంటే లోకతత్వంతో నింపబడ్డావేమో పరిశీలన చేసుకోవాలి. నేను ఉదయాన్నే లేచి ప్రార్థన చేయలేకపోతున్నానా? ఇదేంటది? ఆత్మ సంబంధమైన చెడ్డ అనారోగ్యం. నిజమైన ఆత్మీయులకి దుఃఖం, వేదన కలగాలి, కన్నీరు రావాలి. నేను ప్రేయర్ చేయలేకపోతున్నా, మార్నింగ్ ప్రేయర్ చేయలేకపోతున్నా, మార్నింగ్ ప్రార్థనా జీవితం నాలో లేదు. నాకు తెలుసు ఈ ఉదయకాల ప్రార్థన నా కుటుంబానికి ఏంటది? రక్షణ. అదేనండి యోబు ఒకటి ఆరులో మనం చదివింది. యోబు ప్రార్థన ఏమైంది? యోబు కుటుంబానికి రక్షణ అయింది. మరి ఇప్పుడు మన ప్రార్థన మన కుటుంబానికి రక్షణ కాదా? ఎంతవరకు ప్రా పోయిన వారం అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను ఇదంతా. ప్రార్థన ఏం చేస్తుందనంటే శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువగలిగి ప్రార్థన చేయండి. శోధన ప్రూఫ్గా నిన్ను తయారు చేస్తుంది. దానియేలుకు శోధన వచ్చింది, షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు శోధన వచ్చింది. వాళ్ళు అగ్నిగుండంలో వేస్తే అగ్ని ప్రూఫ్ లాగా వచ్చారా లేదా బయటికి? హల్లెలూయా. ఎందుకని వాళ్ళు బయటికి రాగలిగారు? Prayer life. దానియేలు సింహాల బోన్లో నుంచి ఎలా బయటికి రా రాగలిగాడు? ప్రార్థనా జీవితం. నేను ఇంకొకలాగా ఎలా ఆలోచిస్తున్నానంటే, రేపు దానియేలుని సింహాల బోన్లో వేస్తున్నారన్న సంగతి దానియేలుకు తెలియదు, రాజులకు తెలియదు, కానీ దేవునికి తెలుసు కదా. దానియేలుతో దేవుడు మాట్లాడుంటాడు, నా కుమారుడా నీ మీద ఇలా కుట్ర చేస్తున్నారు, నిన్ను తీసుకెళ్లి సింహాల బోన్లో వేస్తారు, నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా. అందుకని దానియేలు ఎక్కడ ఏడ్చినట్లేదు, బాధపడ్డట్లేదు, దిగులు పడ్డట్లేదు. పూర్ణ శాంతి గలవాడిగా దానియేలుని దేవుడు కాపాడారు. ప్రార్థన ఏం చేస్తానంటే నీకు అన్ని విషయాలు దేవుడు తెలియజేస్తాడు, నీ హృదయాన్ని ఒక నెమ్మదితో నడిపిస్తాడు. కన్ఫ్యూజన్ స్పిరిట్ తొలగిపోద్ది, టెన్షన్ స్పిరిట్ తొలగిపోద్ది. కొంతమంది అడావుడి బ్యాచ్ ఉంటుంది, అది అడావుడి బ్యాచ్ కాదు, అడావుడి దురాత్మ, అది తొలగిపోద్ది. ఒక దైవిక ప్రశాంతతతో నువ్వు బ్రతుకుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఏది నిర్లక్ష్యం చేసినా ప్రార్థనను నిర్లక్ష్యం చేయొద్దు. మరలా వచ్చే వారం నేను అడుగుతాను, ప్రతి ఉదయం ఎంతమంది ప్రార్థన చేశారన్నప్పుడు మీరు అందరూ కూడా నిలబడేలాగా ఉండాలా?